Hi friends, welcome to Neelu talks అండి. సో నిన్నటి రోజు అయితే షార్ట్ వీడియో అనేది పెట్టాను, అంటే శారదాంబ టెంపుల్ sringeri అనేది. సో ఈ వీడియోలో అయితే మనకు లాంగ్ వీడియో అయితే ఉంటుందండి. లాంగ్ వీడియోకి సంబంధించి అక్షరాభ్యాసం చేయించాము మా బాబుకి. సో ఎలా చేయించాము, ఎక్కడ చేయించాము, దానికి సంబంధించిన అమౌంట్ ఎంత అని ఇలా టెంపుల్కి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్తాను. వీడియో అయితే కంపల్సరీగా ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో మనకు షార్ట్స్లో అయితే చాలా మంచి రీచ్ వస్తుంది కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదండి. సో ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే మనకు sringeriకి సంబంధించి చూసుకున్నట్టయితే మాకు అంటే అనంతపూర్ నుంచి దాదాపుగా 350 కిలోమీటర్స్ అయితే ఉండింది. సో మా రూట్ వచ్చేసి అంటే రాయదుర్గు, చిత్రదుర్గ ఇలా ఉన్నాయి కొన్ని నేమ్స్ అనేది. ఇది కర్ణాటక అండి sringeri అనేది. శారదాంబ టెంపుల్ అనేది ఉంటుంది. శారదాంబ టెంపుల్ అంటే sringeri అంటే యాక్చువల్గా అక్షరాభ్యాసంకి సంబంధించి ఫేమస్ అండి. సో మనకు బాసర ఎలా ఉంటుందో అలాగే వర్గల్ ఎలా ఉంటుందో ఆ రెండు తర్వాత ఇక్కడ sringeriకి సంబంధించి కూడా అక్షరాభ్యాసం అయితే చేయిస్తారండి. సో మేము తెలుసుకునే ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఇక్కడ sringeriలో అక్షరాభ్యాసం అనేది ఎప్పుడు వెళ్ళినా చేయిస్తారని అయితే, అంటే ఎప్పుడు వెళ్ళినా చేస్తారని అయితే చెప్పారు. దీనికి సంబంధించి ఇక్కడ చూస్తున్నారు కదా, స్పెషల్గా రూమ్ లాగా అంటే షెడ్ లాగా అంటే వేశారు. ఓపెన్ ప్లేస్ అయితే ఉంటుంది. అంటే ఎవ్రీడే మనకు ఎప్పుడు అంటే ముహూర్తం చూసుకొని అలా రావాల్సిన అవసరం అయితే లేదు అన్నారు. సో ఎవరీ 365 డేస్ చేస్తారని అయితే అన్నారు. సో మేము ఇంకా ఎలాగో ఊరికి వెళ్ళాం కదా దసరా హాలిడేస్ అనేసి, దసరా రోజే అనుకోకుండా స్టార్ట్ అయ్యాము. మా ఊరు నుంచి అయితే 11:30కి స్టార్ట్ అయ్యాము. ఇక్కడ రావడానికి 10కి అయితే వచ్చేసాము. కాకపోతే 10 తర్వాత మేము ఇంకా రూమ్ తీసుకొని ఫ్రెష్ అప్ అయ్యి రెస్ట్ అయితే తీసుకున్నాము. ఇంకా ఎక్కడ వెళ్ళడానికి అయితే కుదరలేదు. అందులో కూడా మనకు ఘాట్ రోడ్ అనేది ఎక్కువగా ఉంటుందండి. ఓన్గా ఎవరైనా కారు అనేది తీసుకొని వెళ్తే కనుక ఘాట్ రోడ్ అనేది మంచి డ్రైవింగ్ వచ్చిన వాళ్ళైతే ఘాట్ రోడ్లో తీసుకొని వెళ్తే కనుక ఉండొచ్చు, లేకపోతే చాలా ఇబ్బంది అయితే పడతామండి. అందులో కూడా వామిటింగ్స్ వచ్చే వాళ్ళు అయితే కూడా ఉంటారు కదా, సో అది కూడా చూసుకోవాలి. ఘాట్ రోడ్ అనేది చాలా ఎక్కువ ఉందండి. మనకు శ్రీశైలం ఎలాగ ఉంటుందో దానికి మించి అయితే ఉందన్నారు. నేనైతే శ్రీశైలం చూడలేదు కానీ sringeriకి సంబంధించి మా హస్బెండ్ చూశారు శ్రీశైలం కూడా. సో దానికంటే ఎక్కువగా ఉంది అని అయితే అన్నారు. సో ఎలాగైతేనేమో వచ్చేసాము. వచ్చిన తర్వాత నైట్ ఫ్రెష్ అప్ అయ్యి అంటే పడుకునేసాము. ఇంకా టిఫిన్ చేసి బయట నుంచి రూమ్స్ యాక్చువల్గా ఫ్రీ రూమ్స్ కూడా అంటే టెంపుల్కి లెఫ్ట్ సైడ్లో ఉన్నాయి. అవి మేము వచ్చేలోపు ఫిల్ అయిపోయాయి. అంటే మంచి నైట్ టైం కాబట్టి, సీజన్ టైం కాబట్టి ఫిల్ అయిపోయాయి. మేము ఇంకా అంటే ప్రైవేట్గా తీసుకున్నాము ఓన్గా. 1000 అంటే 4000, 2000, 2000 అన్నారండి పర్ డే వచ్చేసి. ఇంక మేము ఎలాగో మార్నింగే ఫ్రెష్ అప్ అయ్యి పూజ కార్యక్రమం అనేది చేసుకొని మళ్ళీ ఆఫ్టర్నూన్ లోపల వెళ్ళిపోతామనేసి ఇంకా ఎలాగో తీసుకున్నాము. సేఫ్టీ కోసం ఉంటే బెటర్, లగేజ్ కోసమైనా ఉండాలి కదా అని. సో తీసుకున్న తర్వాత మళ్ళీ మార్నింగ్ ఫ్రెష్ అప్ అయ్యి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. టెంపుల్ దగ్గరకు వచ్చిన తర్వాత మనకు గోపురం మీకు నైట్ టైం వ్యూ చూపించాను కదా, ఆ గోపురం నుంచి ఎంటర్ అయిన తర్వాత టికెట్ అనేది తీసుకోవాలండి. సో టికెట్ అనేది మనకు అంటే కౌంటర్ ఉంటుందండి, అక్కడ ఆన్లైన్లో అన్న తీసుకోవచ్చు, క్యాష్ అన్న ఇచ్చి తీసుకోవచ్చు. మనము డైరెక్ట్గా ఫోన్పే చేసి స్కానర్ కోడ్ ఉంటుంది, అక్కడైనా అలా అయినా తీసుకోవచ్చు. సో దీనికి సంబంధించి ప్రత్యేకంగా నేనైతే షార్ట్ వీడియో అయితే మీకు షేర్ చేస్తానండి, ఎలా తీసుకోవచ్చు, ఎలా మనకు జనరేట్ అవుతుందని. సో మనకైతే అంటే మన డీటెయిల్స్ అన్నీ ఇవ్వాలి అక్కడ. డీటెయిల్స్ మన ముఖ్యంగా చూసుకున్నట్టయితే మన నక్షత్రము, రాశి అనేది, నేమ్ అనేది, ఆ త్రీ అనేది ఫిల్ చేస్తే కనుక అక్కడ అక్షరాభ్యాసంకి సంబంధించి స్లిప్ అనేది వస్తుంది. టూ స్లిప్స్ అయితే వస్తాయి. ఒకటి మనం అక్షరాభ్యాసంకి సంబంధించి ఇస్తే కనుక అక్కడ స్లేటు అవన్నీ తీసుకోవాలి. సో తీసుకున్న తర్వాత ఇక్కడ కూర్చున్నాము. కూర్చుంటే మనకు అంటే ఒక 50 మెంబర్స్ 100 మెంబర్స్ లాగా అంటే ఉంటుంది. సో ఓపెన్గానే ఉంటుంది. సో అది కూడా చూపిస్తాను ఎలా ఉంటుందని నెక్స్ట్ వీడియోస్లో అయితే కూడా. ఓపెన్గానే ఉంటుంది, షెడ్ లాగా వేయించారు. లైన్గా కూర్చొని వాళ్ళు చెప్పేదైతే వింటూ చేయాలి మనము. అది కూడా కన్నడ లాంగ్వేజ్లో ఉంటుంది, ఇంగ్లీష్లో కానీ తెలుగులో కానీ అయితే ఉండదు. ఒకవేళ కన్నడ రాని వాళ్ళు కూడా పక్కన వాళ్ళు ఫాలో అవుతూ మనమైతే రాయాలి. సో అక్కడ బోర్డ్స్ కూడా ఉంటాయి. మనకు ఒకవేళ అర్థం కాకపోతే కన్నడ ఉన్న వాళ్ళు అంటే కన్నడ లాంగ్వేజ్ వచ్చిన వాళ్ళు కన్నడలో రాయొచ్చు, తెలుగులో రాయొచ్చు. సో అక్కడ 2 లాంగ్వేజెస్ ఉంటాయి బోర్డులో, ఏవి రాయాలని. సో మనకు ఫస్ట్ శ్రీ గణేశాయ నామం అని రాశారు, అలాగే శ్రీ శారదాంబాయ నామం అని ఇలా చెప్తారు. తర్వాత ఓం శ్రీ అని అయితే చెప్తారు. సో అలా మనము పిల్లలతోనే రాయించాలండి. వాళ్ళు చెప్తూ ఉంటారు ఒక్కొక్క ప్రాసెస్ అక్కడ అంటే ప్రాసెస్ అనేది చెప్తూ ఉంటే మనం రాయించాలి. ఇక్కడ అంటే మనకు బాసరాలో 3 స్లేట్స్ ఇస్తారు, అంటే 500 ఇచ్చి 3 స్లేట్స్ ఇస్తారు. చిన్నవి 3 ఇస్తారు, పెద్దది ఒకటి 4 ఇస్తారు. పెద్దదాంతో అక్షరాభ్యాసం చేయించిన తర్వాత చిన్నవి దానం చేయాలి స్కూల్కి వెళ్ళే పిల్లలకి అని. ఇక్కడ ఏంటంటే ఒకే స్లేట్ ఇచ్చారండి. సో ఒకే స్లేట్ ఇచ్చారు. రైస్ నాకు ఎగ్జాక్ట్గా గుర్తు రావట్లేదు, వీడియో అనేది చాలా రోజులైంది కాబట్టి నేను వీడియో అనేది లేట్గా పోస్ట్ చేస్తున్నాను. ఇక్కడ అంటే స్లేట్ పెట్టేసి కిట్ అనేది కూడా ఇస్తారు అక్కడే. అంటే ఈ ప్లేట్ అనేది ఇక్కడ ఈ టెంపుల్లోనే ఇక్కడే మనకు ఈ హాల్లోనే ఇస్తారు. వాళ్ళు చెప్తూ ఉంటారండి, మీ ఇంటి గోత్రం తలుచుకోండి, మీ ఇంటి గోత్రానికి సంబంధించిన వాళ్ళ పేర్లను తలుచుకోండి ప్రతి ఒక్కరికి అని అలా చెప్తాడు పూజారి గారు. సో వాళ్ళు అంటే వాళ్ళు మన పేరుతోన లేదా మనము మన గోత్రంతోన ఆశీర్వదించినట్టయితే కూడా చెప్తారు. అందరూ మనసులో అనుకోండి, మీ పిల్లలకి మంచి భవిష్యత్తు వచ్చేలాగా మనస్ఫూర్తిగా కోరుకోండి అని ఇలా చెప్తారు. సో చెప్పిన తర్వాత వితిన్ 15 మనకు ఎగ్జాక్ట్గా చెప్పాలంటే నాకైతే 15 to 20 మినిట్స్లో అయితే ఈ కార్యక్రమం అనేది అయిపోయింది. సో అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత టెంపుల్ అనేది అంటే దర్శనం చేసుకున్నాము. అమ్మవారి టెంపుల్ మనకు దసరా రోజు అయితే చాలా బాగా చేశారండి. మనకు ఫెస్టివల్స్ టైంలో అమ్మవారిని అనేది బాగా అలంకరిస్తారు. ముఖ్యంగా కర్ణాటకలో ఫెస్టివల్స్ అనేది చాలా బాగా జరుపుకుంటారు. ప్రతి ఒక్కటి ఏది తూచా తప్పకుండా వాళ్ళ ఆచారానికి తగినట్టుగా అయితే ప్రతి ఒక్కటి అయితే చేస్తారు. సో ఈ sringeriలో సంబంధించి మాకు అంటే చిన్నగా జాతర లాగా అయితే కూడా చేశారు. దానివల్ల తొందర తొందరగా దర్శనం అయిన తర్వాత మేము కొద్దిగా టైం స్పెండ్ చేసి బయటకైతే వచ్చాము. సో బయటకు వచ్చిన తర్వాత చాలా రద్దీగా ఉండింది. టెంపుల్ దగ్గర ఫుల్ జనాలు అయితే ఉన్నారు. ఏనుగులు ఉన్నాయి అక్కడ, వైట్ హార్స్ అయితే ఉంది. కొన్ని ఫొటోస్ అయితే తీసుకొని అక్కడ ఆశీర్వాదం తీసుకొని గుడి దాటుకొని అయితే వచ్చాము. దాటుకొని వచ్చిన తర్వాత వెంటనే అయితే మేము విత్ ఇన్ 2 మినిట్స్లోనే మాకైతే ఆ అమ్మవారికి సంబంధించి విగ్రహం అనేది పల్లకిలో తీసుకొని బయటకైతే వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత జాతర లాగా అయితే కూడా ముందుకు తీసుకెళ్లారు. జాతర తర్వాత అంటే మనకు జాతర అక్కడ కొద్దిగా ముందుకు వెళ్ళిన తర్వాత అంటే డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ అయితే చేశారండి. సో నేనైతే ఒక షార్ట్స్లో అయితే షేర్ చేస్తాను. అక్కడ టైం ఉండడం లేదు, అందులో రద్దీగా ఉందని వీడియో తీయడానికి అయితే కుదరలేదు. మేమైతే ఎంజాయ్ చేసాం, అంటే బాగా చూసాము. సో ఇలా పద్ధతులు అయితే ఉన్నాయా అని అయితే ఆశ్చర్యపోయాము. సో అక్కడ ఏంటంటే మనకు చిన్న పిల్లలు కూడా డ్యాన్స్ కూడా కాదండి, డిఫరెంట్ లాగా మనకు స్టిక్స్ అనేది హైట్గా ఉండి వాళ్ళ కాళ్ళ పైన పెట్టుకో అంటే పాదాలకి అంటే ఒక తాడుతో కట్టేసి అక్కడ నుంచి నడుచుకుంటూ వస్తున్నట్టుగా లేకపోతే డ్యాన్స్ చేస్తున్నట్టుగా చిన్న చిన్న స్టెప్స్ అయితే వేశారు. చాలా బాగుందండి. నేను ఇంకా ఈ sringeriకి సంబంధించి చిన్న చిన్న డీటెయిల్స్ కూడా షార్ట్స్ రూపంలో అయితే షేర్ చేస్తానండి. ప్రస్తుతానికి నాకు గుర్తున్న డీటెయిల్స్ అయితే షేర్ చేస్తున్నాను. అక్షరాభ్యాసం అయిపోయిన తర్వాత టికెట్స్ తీసుకున్న తర్వాత ఒక టికెట్ అనేది ఇక్కడ ఇస్తే మనకు స్లేట్లు అయితే ఇస్తారు. ఇంకొక టికెట్ అనేది మనం తీసుకొని వెళ్తే ప్రసాదం అయితే మనం డబ్బులతో తీసుకోవాల్సిన అవసరం లేదు. మనకు అంటే అక్షరాభ్యాసం చేసిన స్లిప్ ఉంటుంది కదా, అది తీసుకొని వెళ్తే 3 లడ్డూలు అయితే ఇస్తారండి. చాలా బాగా ప్యాకింగ్ చేసి కూడా ఇస్తారు. 3 లడ్డూలు ఒక కలకండ ప్యాకెట్ అయితే ఇస్తారు. దర్శనం అయితే తొందరగా అయ్యిందండి. బయట కూడా వ్యూ అయితే చాలా బాగుంది. టెంపుల్ కూడా ప్రశాంతంగా ఉంది. మనకు అంటే పండగ రోజే, దసరా పండుగ రోజే వెళ్ళాం కాబట్టి అనుకోకుండా అయితే వచ్చామని దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకుని మంచి మంచి ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. Thank.